రాను రాను లోకల్ బాడీస్లో ఎన్నికైన ప్రజాప్రతినిధులకు మనుగడ లేకుండా చేస్తున్నారు. ఉత్సవాల్లో విగ్రహాల లాగా, కొరలేని పాముల లాగా చేస్తున్నారు. అసలుకి GHMC కార్పొరేటర్ అని అనే దానికంటే GHMC comma HMWS comma CRMP comma Hydra comma అని అంటే బాగుంటుంది. రాబోయే ఎన్నికలలో కూడా GHMC కార్పొరేటర్ ఎన్నికలు అని చెప్పకుండా GHMC comma HMWS comma CRMP comma SNDP ఇక ఏమన్నా ఇంకా యాడ్ చేయాలనుకుంటే రేవంత్ రెడ్డి గారు యాడ్ చేసుకోండి. నేను ఇలా ఎందుకు అంటున్నానంటే ప్రజాప్రతినిధురాలుగా ప్రజలందరూ ఓటేసి గెలిపించిన తర్వాత వాళ్ళకంటూ కొంచెం ఏదన్నా హక్కులు ఏదన్నా ఉండాలి. అలా కాకుండా కేటీఆర్ గారు వన్ మ్యాన్ షో జరపడానికని చెప్పి అప్పట్లో GHMCగా ఎన్నికైన కార్పొరేటర్లకి ఎలాంటి పవర్స్ లేకుండా కనీసం వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా ప్రాబ్లం ఉంటే 1000 రూపాయలు కూడా వాళ్ళకి రాసి ఇవ్వడానికి చెక్ కూడా లేకుండా మొత్తం చేతులు కట్టేశారు. దాని తర్వాత ఇప్పుడు ఏమైనా రోడ్లు వేయాలి అని అంటే ప్రైవేటైజేషన్ చేసేసి సిఆర్ఎంపీకి, చెత్త ఎత్తడానికి రామ్కీకి అది ఇది ఇచ్చుకుంటూ పోయారు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు కొత్తగా Hydra అని పేరు పెట్టి అది కూడా డైవర్ట్ చేసుకుంటూ పోతున్నారు. ఇన్ని డిపార్ట్మెంట్లు చేసుకుంటూ పోతే అసలు పనులు ఎలా అవుతాయండి? ఒక్క ఆఫీస్లోనే ఉన్న ఉద్యోగులు, నేను ఇలా అనొద్దు, అందరూ కాదు కానీ కొంతమంది అసలుకి ఆఫీసులకే రారు, ఇంట్లల్లో ఉంటారు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఇంట్లల్లో వాయిస్లు వినిపిస్తుంటాయి. వాళ్ళకి 80,000 70,000 జీతాలు ఉంటాయి. ఒక కార్డు పెట్టుకొని తిరుగుతారు. ఎక్కడున్నారు అని అంటే ఫోన్లు లిఫ్ట్ చేయరు. అట్లాంటి ఉద్యోగస్తులు ఉన్న కొన్ని దగ్గరల్లా ఇంకా 3-4 డిపార్ట్మెంట్లు చేసుకుంటూ పోతే ఎక్కడికి పోతాయి? ఈ ఫైల్ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి పోయే వరకే పుణ్యకాలం అంతా గడిచిపోతుంది. అంటే ఈ రోజు కార్పొరేటర్లుగా ఎన్నికైన వాళ్ళు కేవలం కొరియర్ సర్వీస్ చేసుకుంటూ పోవాలి. ఇది కేవలం ఇక్కడే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు అందరికీ కూడా మనుగడవు లేకుండా వాళ్ళకున్న పవర్స్ అన్ని తీసేసుకొని ఏదో వన్ మ్యాన్ షో చేయాలి అని చెప్పి అప్పుడు ప్రభుత్వం అలాగే చేసింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అలాగే చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు వచ్చే ముందు ప్రజాపాలన చేస్తా అని అంటున్నారు, కానీ ఇది ప్రజాపాలన అనిపించట్లేదు, ప్రైవేటైజేషన్ అని అనిపిస్తుంది. ఒక్కసారి వీటి గురించి గ్రహించండి, చూడండి.